Hello friends, welcome to G S Tailors. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ తోటి పిన్స్ ఎలాంటివి కూడా హెల్ప్ లేకుండా మనం ఎలా కటింగ్ చేయాలో ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నారండి. ఇదిగోండి, ఇలాగా సేమ్ క్లాత్ని కదలకుండా మనం ఒక హ్యాండ్ తోటి సపోర్ట్ తీసుకుంటూ ఇలా ట్రిక్స్ అనేవి మనం కొన్ని ఫాలో అయ్యామంటే బ్లౌజ్ కటింగ్ అనేది మనం మార్కింగ్ ఎలాంటి మార్కింగ్ కూడా అవసరం లేదండి, నీట్గా అయితే కటింగ్ చేసేసుకోవచ్చు. ఇంకోటి అయితే మీకు తెలిసిందే కదండి, మనం కటింగ్ చేసుకున్న తర్వాత ఈ టక్స్ పెట్టడం మాత్రం మనం కొలతకి ఈజీగా ఉంటుంది. కరువు తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్పెషల్గా దీనికోసమని నేను వీడియోలో కూడా మీకు చెప్పాను, తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. మీరు గమనించినట్లయితే నేను ఎలాంటి మార్కింగ్ కూడా హెల్ప్ లేకుండా డైరెక్ట్గా అయితే కట్ చేస్తున్నాను, అదైతే మీరు చూడొచ్చు. ఈ విధంగా అండి, క్లాత్ జరగకుండా ఇలా ఫింగర్ హెల్ప్ తీసుకుంటూ ఇలా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మన ఛానల్ని ఇప్పుడే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోవాలి. మనం మెయిన్ కొలత వరకు ఇలా మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఇలా పట్టుకొని టక్స్ అనేది చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఐడియా కోసం అండి. అండ్ ఇది వచ్చేసి నెక్ కటింగ్ చేయలేదు కాబట్టి నెక్ వరకు ఇలా మార్కింగ్ అనమాట. ఈ పీసెస్ని సపరేట్గా తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ అలాగే మనమైతే క్లాత్ని పైన పెట్టేసి లైనింగ్ పైన ఇలా కదలకుండా హ్యాండ్ సపోర్ట్ తీసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్నైతే కమెంట్ రూపంలో అడగొచ్చండి. చూస్తున్నారు కదండి, ఇలాగా కటింగ్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజేనండి, మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అయితే. మెరూన్ కలర్ది వచ్చేసి నార్మల్ బ్లౌజ్, గ్రీన్ వచ్చేసి డిజైన్ పెట్టమని చెప్పారు కస్టమరు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.